Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి నిజంగా మత్తిపోయే సీక్రెట్ చెప్తాను. సో ఏదన్నా ఒకటి యూజ్ చేస్తే జుట్టు పెరుగుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, లేదంటే డ్రై hair కవర్ అవుతుంది అని చెప్పి మనం అనేక రకాల remedies అనేవి చెప్పుకుంటూ ఉంటాము. బట్ ఇదొక్కటి యూజ్ చేస్తే నిజంగా చెప్తున్నాను, మీరు ట్రై చేస్తే నిజంగా మీరు కూడా వావ్ అంటారనమాట. అంత అద్భుతమైన ప్యాక్ ఇది. సో hair ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, ఫ్రిజీ hair కంట్రోల్ అయిపోతుంది. అంటే డ్రైగా గడ్డిలాగా ఉంటుంది కదా, అటువంటి hair కూడా చక్కగా సాఫ్ట్గా, సిల్కీగా, స్మూత్గా వస్తుందన్నమాట. సో ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ మంచిగా ఎవరైతే జుట్టు బాగా పెంచుకోవాలి అని చెప్పి అనుకుంటారో వాళ్ళకి ఇది నిజంగా అద్భుతంగా వర్క్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. దీనికోసం అని చెప్పి నేను ఫస్ట్ ఇక్కడ జామాకులను తీసుకున్నాను. సో చాలామంది అంటారు, అక్క వీడియోస్ అనేవి మీరు అంటే వ్యూస్ కోసమే చెప్తున్నారు, ఇన్ని రకాల ప్యాక్స్ చెప్తున్నారు, వీటన్నింటిలో మేము ఏది యూజ్ చేయాలక్క, నిజంగా మాకు కన్ఫ్యూజన్గా ఉందక్క అని చెప్పి పెడుతూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. నేను ఇక్కడ ఫస్ట్ మిక్సీలో ఒక పది నుంచి పదకొండు జామాకుల్ని తీసుకున్నానండి. మనం బాడీలోకి ఫుడ్ అనేది మల్టీ విటమిన్స్, మల్టీ మినరల్స్ ఉన్నవి ఎలా తీసుకుంటామో జుట్టుకు కూడా అంతే అనమాట. నేను ఇక్కడ టాపిక్ కట్ చేస్తే ఇక్కడ వీడియోలోకి వస్తే నేను ఇక్కడ గుప్పెడు మందారం ఆకును కూడా తీసుకున్నాను. జుట్టుకి కూడా మనకి అనేక రకాలైన పోషకాలు అనేవి ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలన్నమాట. మీరు ఎప్పుడు ఒకే ప్యాక్ వేసుకుంటే ఆ ఒక్క ప్యాక్లోవే మీకు బెనిఫిట్స్ అనేవి మీ జుట్టుకు అందుతాయి. కానీ అలా కాకుండా వీక్లీ మారుస్తూ ఉంటే కనుక అన్ని రకాల పోషకాలు జుట్టుకు అందడం వల్ల మీ జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. సో మా పాపకు కానీ నేను కానీ వాడే సీక్రెట్ అంటే ఇదేనండి. సో ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మిక్సీలో ఇందాక జామాకు, మందారం ఆకు తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక క్లాత్ హెల్ప్ తోటి దీన్ని వడకట్టుకుంటున్నాను. మీరు స్ట్రైనర్తోనైనా కానీ వడకట్టుకోవచ్చు. ఎందుకు వడకట్టుకోవడం అంటే కనుక మనకి జామాకులు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా ఆకులు, పీచు ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇప్పుడు స్పెషల్గా ఈ సమ్మర్లో ప్యాక్ అనేది ఎక్కువసేపు ఉంచుకోలేము, ఎందుకంటే చెమటలు పడతాయి, చికాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. సో మనకి క్లీనింగ్కి ఈజీగా ఉండడం కోసం అని చెప్పి నేను ఇక్కడ ఫిల్టర్ చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా క్లీనింగ్ అప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట.
ఆ విధంగా మనకి మంచిగా ఒక లిక్విడ్ అయితే వచ్చింది కదా, దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మందారం పువ్వుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు యాడ్ చేసిన జామాకులో కానివ్వండి, లేకపోతే మందారం ఆకులో కానివ్వండి, మందార పువ్వులో కానివ్వండి, మన జుట్టుకు కావలసిన అంటే మన జుట్టు పెరగడానికి కావలసిన ప్రాపర్టీస్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. జుట్టు బాగా ఎక్కువగా ఊడిపోతుంది, స్ప్లిటెన్స్ ఉన్నాయి, డాండ్రఫ్ ఉంది, మాకు స్కాల్ప్ అనేది బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది, ర్యాషెస్ వస్తున్నాయి, సోరియాసిస్ వస్తున్నాయి అని చెప్పి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో సో వాళ్ళు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నేను రెగ్యులర్గా కంటిన్యూగా ఒక్కటే ప్యాక్ వాడమని ఎప్పుడూ కూడా చెప్పను. మీరు ఇప్పుడు దీన్ని వీక్లీ ట్వైస్ యూజ్ చేయొచ్చు, లేదంటే వీక్కి టూ టైమ్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే మంత్లీ త్రీ టైమ్స్ యూజ్ చేయొచ్చు. బట్ మీరు ఇంకా టూ ప్యాక్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా యాడ్ చేసుకున్నప్పుడే మన జుట్టు గ్రోత్ అనేది బాగా ఉంటుంది. మనం ఎందులో ఏది కలుపుతున్నామా అన్నది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏది పడితే అది మిక్స్ చేయకూడదు ప్యాక్స్ వేసుకునేటప్పుడు. కొన్ని ఇంగ్రీడియంట్స్ కొన్నింటికే సెట్ అవుతాయి, అది చూసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మందారం పువ్వుని బాగా మగ్గిన అరటి పండుని యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా చక్కగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. మనకి మందార పువ్వులో బాగా జిగటతనం ఉంటుంది, అంతేకాకుండా బీటోకెరటిన్ ఉంటుంది. ఇది మన జుట్టు బాగా గ్రోత్ అవ్వడానికి, నల్లగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అరటి ఏం చేస్తుందంటే, మనకి అరటి పండు ఏం చేస్తుందంటే జుట్టు యొక్క ఫ్రిజ్జినెస్ని కంట్రోల్ చేస్తుంది, మనకి స్ప్లిట్ ఎండ్స్ని కంట్రోల్ చేస్తుంది. జుట్టు బాగా మెత్తగా సాఫ్ట్గా ఉండడానికి అరటిపండు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ముందుగా ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా జామాకు మందారమాకు యొక్క పేస్ట్, ఇందులో ఇది కలుపుకుంటున్నాను అనమాట. సో ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మనకి మొత్తం కన్సిస్టెన్సీ అనేది ఒక ప్యాకి కన్సిస్టెన్సీ వచ్చేట్లుగా చక్కగా చూసుకొని వేసుకోవాలి. వాటర్ అనేది నేను మందారం పువ్వులో ఇంకా అరటి పండులో యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇవి రెండు కూడా మనకి గుజ్జొచ్చేవే అనమాట. నేను జామాకులో వాటర్ కంటెంట్ ఉండదు, సో అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ జామాకు మందారం ఆకులో యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా నీట్గా మిక్సీ పట్టేసేసుకొని చక్కగా దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవడానికి కూడా మీకు వర్క్ అవుతుంది. లేదు అప్పటికప్పుడే యూజ్ చేసుకున్నా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న ఈ ప్యాక్లో Two vitamin E oil capsules అనేవి నేను యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు కావాలి అనుకుంటే ఇక్కడ కొబ్బరి నూనె అయినా యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఆముదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వైటమిన్ ఈ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఇది యాక్చువల్గా డ్రై hair మీద అప్లై చేయాలి ప్యాక్, ఎందుకంటే మనకి అరటి పండు కూడా ఉంది కాబట్టి. సో నాకు ఇప్పుడు ఆయిల్ hair ఉందన్నమాట. సో ఆయిల్ hair ఉండడం వల్ల నేను ఇక్కడ ఇందులో ఎటువంటి ఆయిల్స్ అనేవి మిక్స్ చేయకుండా జస్ట్ వైటమిన్ ఈ ఒక్కటే మిక్స్ చేశాను. మీరు ఒకవేళ డ్రై hair మీద అప్లై చేసుకున్నారనుకోండి, మీరు ఈ ప్లేస్లో ఆముదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో డ్రై hair మీద అప్లై చేయొచ్చు, ఆముదం hair సారీ ఆయిల్ hair మీద కూడా అప్లై చేసుకోవచ్చు. రెండింటిని అప్లై చే అంటే రెండింటికి డిఫరెన్స్ ఏంటని మీకు తెలియడం కోసం ఇక్కడ చెప్పాను. డ్రై hair మీద అయితే కనుక ఆయిల్ మిక్స్ చేసుకోండి, ఆయిల్ hair మీద అయితే కనుక వైటమిన్ ఆయిల్ మిక్స్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా ఈ ప్యాక్ని నా hair అంతా కూడా అప్లై చేసుకోబోతున్నాను. సో ప్యాక్ అనేది చక్కగా మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినప్పుడు ఈ విధంగా మనకి తలకి అతుక్కుపోతుంది అనమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. ఈ విధంగా రావాలి. ఓకే, ఇప్పుడు నా స్కాల్ప్ అంతా కూడా నీట్గా అప్లై చేసుకుంటున్నాను. మీరు స్కాల్ప్ మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టి స్కాల్ప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత hair ఎండ్స్ కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ ఉంచుకొని మైల్డ్ షాంపూ తోటి కానీ కుంకుడుగాయలతోటి కానీ తలస్నానం చేయండి. జుట్టు ఊడటం అయితే మీకు త్రీ టైమ్స్కే మీరు డిఫరెన్స్ చూస్తారు. ఇది మీరు త్రీ టైమ్స్ యూస్ చేసేటప్పటికే మీకు hair ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. hair గ్రోత్ అనేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. ఇది నేను చక్కగా పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఉంచుకొని తలస్నానం చేసేసుకుంటాను. సో ఇప్పుడు తలస్నానం చేసిన తర్వాత hair చూయించట్లేదు, ఎందుకంటే ఇప్పటికే లెంత్ అయిపోయింది వీడియో. అందుకని మీకు తెలుసు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది హెడ్ బాత్ ఆఫ్టర్, చాలా స్మూత్గా ఉంటుంది hair అనేది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఈ ప్యాక్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay okay friends, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. అన్నీ కూడా న్యాచురల్ remedies. దీన్ని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. మనం ఎటువంటి కెమికల్ని యూస్ చేయలేదు కాబట్టి హ్యాపీగా దీన్ని ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో నేను ఇప్పుడు తలంతా అప్లై చేసుకుని టూ మినిట్స్ స్మూత్గా మర్దన చేసుకొని నీట్గా ముడి పెట్టుకొని థర్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత తల స్నానం చేస్తాను. ఓకే, మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.